నమస్తే friends, welcome to my channel. నిన్న వీడియోలో కూడా ఈ అమ్మనే పుదీనా పచ్చడి నూరింది, చాలా టేస్టీగా ఉంది. ఈ మనం కూడా చాలా రకాల కూరలు చేస్తాం కానీ అమ్మలు చేసే వంటలు వేరేలా ఉంటాయి. ఇప్పుడు అమ్మ చేతితో నేను బోటి కూర వండిపిస్తున్నా. ఇంకా అమ్మ కడిగి నన్ను కుక్కర్లో ఉడకబెట్టమన్నది. నేను శుభ్రంగా కడుక్కున్నా. కడుక్కొని కుక్కర్లో కొంచెం నీళ్ళు వేసి ఉడికించి పెట్టుకున్నా. ఇప్పుడు అమ్మ అయితే వచ్చింది, ఇక కూర వండుతుంది. అమ్మ నువ్వు రెడీ పెట్టమన్నా, రెడీ పెట్టినా. ఇక వండుతావా?
వండు.
ఇక అమ్మ వండుతుంది, చూద్దాం. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఆయిల్లో ఉల్లిగడ్డలు వేసుకుంటుంది,
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు.
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసుకో.
పెద్దగా.
ఫ్రెండ్స్, మనం బోటి కూర మనం అందరం వండుకుంటాం కానీ ఒక్కొక్కరు ఒక్కోలా వండుతారు. ఈ అమ్మ ఇంకొకలా వండుతుంది. అందుకే అమ్మ చేసే వంట చూపించుకోవచ్చు.
అది మూత ఏది?
ఏం మూత కావాలి?
దీనిది దీని.
దీని మూత. ఒక్క స్పూన్ సగం చెంచా అల్లం వెల్లిగడ్డ వేస్తుంది. పసుపు, పుదీనా కూడా ఇప్పుడు వేయాలన్నా. అల్లం వెల్లిగడ్డ, పసుపు, అట్లాగే పుదీనా కూడా వేస్తుంది. పుదీనా నేను కడిగి పెట్టినా, అమ్మ తుంచేసింది దాంట్లో. ఇక తర్వాత ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిగడ్డ మంచిగా అల్లం వెల్లిగడ్డ ఫ్రై అయిన తర్వాత ఇంకా కుక్కర్లో మేము ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఇది ఇక బోటి అయితే వేస్తున్నాము.
ఇంకో గంటికి.
నీళ్ళు వేయకుండా వేయాలి కదమ్మా, ఇది నీళ్ళు పడకుండా. నేను తీసి బోటి నీళ్ళు ఇవి అవసరం పడితే పోసుకొని ఇవే నీళ్ళు.
వచ్చాను. దోసకాయ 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 కడిగి.
ఇక బోటి వేసుకొని మంచిగా కలుపుకుంటుంది అమ్మ.
దోసకాయ
ఇప్పుడు దీంట్లో ఏ నీకు దోసకాయ తెచ్చింది అమ్మ. ఇప్పుడు ఈ దోసకాయని కట్ చేస్తున్నా. పొట్టు తీయాలన్నా వద్దమ్మా?
వద్దు. ఉప్పు వేసినావు దాంట్లో నువ్వు? ఉప్పు అందులో వేసినావా?
కొద్దిగా వేసిందమ్మా.
కొంచెం ఎక్కువ.
గింజలు కూడా వేస్తావమ్మా?
అన్నీ గింజలు అయితేనే కూర రుచి. గింజలు అయితే అసలే బాగుండదు.
చూస్తున్నారా, దోసకాయను గింజలు తీయలేదు, పొట్టు తీయలేదు.
వెయ్యి
గింజలు పొట్టు తీయకుండా కట్ చేసిన వేసేయన్నా.
వేసి
కలపవా?
పుట్ట పుట్ట.
నువ్వు ఎప్పుడు దోసకాయ వేసి వండుతావా అమ్మ కూర?
దోసకాయ వండుతా.
బోటి కూర
దోసకాయ
నేనైతే ఎప్పుడు వేయలేదు దోసకాయ, అందుకే ఈరోజు చూద్దాం.
మంచిగా ఉంటుంది దోసకాయ. అదే
అయినా నీ వంటలే వేరమ్మా.
అవును, అప్పుడు చేసుకుంటాం కదా మేము, మాకు ఆ వంటలే వేరు. పుట్టి కూర అయినా మేము అప్పుడు నూనె లేకుండా నూరుకునేవాళ్ళం. నూనె లేనిది అప్పుడు మాకు
నూనె లేకుండా ఉండదు.
నూనె లేకుండా ఉల్లిపాయలు దొరికినాయి కానీ ఉల్లిగడ్డలు దొరకలే మాకు అప్పుడు సరిగ్గా.
ఎల్లిపాయలు దొరికినాయి,
ఉల్లిపాయలు దొరికేది కానీ ఉల్లిగడ్డలు సరిగ్గా దొరకలే అప్పుడు.
సరిగ్గా దొరకలే అంటే ఉన్నాయి కానీ మనకి ఇక ఉండు.
మనకు అందుబాటులో ఉండవు ఊర్లు కదా, డబ్బులు రారు అట్లా. మేము అక్కడ షాపు పోతే కౌంటర్లు చారానికి 4 గడ్డలు 3 గడ్డలు ఇచ్చేవాళ్ళు అప్పుడు. మీ చిన్నపిల్లలు అప్పుడు ఇన్ని ఉల్లిగడ్డలు ఇన్ని ఎల్లిపాయలు ఉల్లిగడ్డలు తెచ్చేవాళ్ళం అప్పుడు.
టమాటాలు కట్ చేయాలా మరి?
చాలు కోసి సన్నగా మంచిగా
శుభ్రంగా పైపులకి కడిగిన, కట్ చేసిన, చీల్చి కట్ చేసిన, మళ్ళీ కడిగిన 2 సార్లు.
కడిగి మళ్ళీ చీల్చి, అదే అదే చీల్చి కట్ చేయాలి.
మళ్ళీ బొంతను ఉడకబెట్టి తీసి మళ్ళీ కడిగిన, కడిగి కట్ చేసి మళ్ళీ కడిగిన,
అవునా? ఆహా ఆహా. గొంతు ఉడకబెట్టిన, గొంతు గొంతు ఉన్నదాన్ని.
తీసిన తొక్క తీసి కట్ చేసిన, వాటిని కట్ చేసి మళ్ళీ కడిగిన.
ఆహా. మరి నీ ఓపిక చల్లగుండా.
ఎందుకంటే మళ్ళా దాని గ్రేవీ వాడతాం కదా, అందుకని గ్రేవీ వాడతామని అడిగిన, లేకపోతే అన్నిసార్లు అవసరమే లేదు మనకి.
అదే అదే గ్రేవీ మంచిగా ఉంటుంది. అదే కదా.
వీడియో పెట్టిన ఒక వీడియో కోసమని కడిగిన ఉంటే ఇంకో ఛానల్ ఉంది మనకి, దాంట్లో బోటు ఎట్లా క్లీన్ చేయాలని చూపియని కానీ వీడియో తీసుకుంటూ అడిగిన.
అవునా? ఆహా. వేస్తే నీళ్ళు వేస్తే కొంచెం ఉడికిపోతుంది. కొన్న కారమే కదా,
కొన్నది కాదు, పట్టించిన కాదు,
పట్టించిన కారమేనా? బాగా కారం ఉండొచ్చు కదా.
మీడియంగా ఉంది, మరి ఎక్కువ లేదు మరి తక్కువ లేదు, ఇంకొంచెమే
అదే చాలు చాలు. పచ్చిమిరపకాయలు వేసినావు కదా.
నా బోటిని కాబట్టి నీళ్ళు ఉడికించుకున్న నీళ్ళు పోసుకుంటున్నాం. మీరు మంచిగా కడగకుండా ఉడకబెట్టుకుంటే వాడుకోవద్దు నీళ్ళు.
అదే కలర్ వచ్చేసింది. పోయి పోయి సరిపోదు, వాడు ఉడకద్దు కారం ఊకనే ఉడికింది దీని మీద మంచిగా.
పోయినా మొత్తం ఇంకొన్ని పోయాలమ్మా నీళ్ళు.
కొంచెం పోయి పోయి. ఎండు చేపలు వేసి కూడా గోంగూర వండొచ్చు.
ఇంకా
ఎండు చేపలు, గోంగూర, ఉల్లిగడ్డలు.
నువ్వు ఏ చేయాలనుకుంటావు చెప్తే నాకు కొనుక్కొస్తా అంతే.
ఎండు చేపలు, గోంగూర, ఉల్లిగడ్డలు. రొయ్యలు కానీ చేపలు పొడుగు పడ్డి చేపలు ఉంటాయి చూడు, అవి కూడా బాగుంటాయి. గోంగూరలో వేసుకొని వండుకోవచ్చు.
కూర అయితే 5 నిమిషాలు ఉడకాలి, ఇంకా ఉడుకుతుంది.
ఉడకాలి.
అమ్మ కూర్చుంటుంది కదా, తీసుకో, ఏం కావాలో చూపిస్తా.
ఇదే ధనియాల పొడి.
ధనియాల పొడి వేస్తుంది ఇప్పుడు.
ఇంత బాగుండాలి ధనియాల పొడి.
ఘాటు ఉంటుంది.
బాగుంటుందమ్మో, ఘాటుదో.
గరం మసాలా వేస్తుంది.
ఇది ఎత్తుంది కదా, అదేందుకు మళ్ళా.
కొత్తిమీర కూడా వేసేస్తుంది. బోటి కూర అయిపోయింది. అమ్మ చేసిన బోటి కూర ఎట్లుంటుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనము మీరు వేసి ఎప్పుడన్నా దోసకాయ బోటి కూర? నేనైతే ఎప్పుడు దోసకాయ బోటి కూర వండలేదు. అమ్మ అయితే ఇంకా బోటి దోసకాయ కూర వండింది. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది.